రోడ్డు ప్రమాదంలో గాయపడి దాదాపు ఏడాదిన్నర తర్వాత రీఎంట్రీ ఇచ్చిన Team India star Delhi Capitals captain Rishabh Pant అద్దరగొడుతున్నాడు. గతంలో మాదిరి తనదైన శైలిలో షాట్లు బాదుతూ అభిమానులను అలరిస్తున్నాడు. బ్యాటర్గా, వికెట్ కీపర్గా పూర్తి స్థాయిలో ఢిల్లీ క్యాపిటల్స్ కు సేవలందిస్తున్నాడు. దీంతో పంత్ కు వరల్డ్ కప్ జట్టులో చోటు దక్కుతుందా అన్న చర్చ జరుగుతోంది. ఐపీఎల్ సీజన్ ముగిసిన తర్వాత టీ20 ప్రపంచ కప్ 2024 టోర్నీ ఆరంభం కానుండగా ఐపీఎల్ ప్రదర్శన ఆధారంగా టీమిండియా వరల్డ్ కప్ బెర్తులు ఖరారు కానున్నాయి. వికెట్ కీపర్ కోటాలో సంజు శాంసన్ ఇప్పటికే రేసులో ముందుండగా పంత్ సైతం తానేమీ తక్కువ కాదన్నట్లు వరుస హాఫ్ సెంచరీలు సాధించాడు. ఈ నేపథ్యంలో Rishabh Pant world cup selection గురించి బీసీసీఐ మాజీ బాస్ sourav ganguly ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. వరల్డ్ కప్ జట్టులో పంత్ చోటు దక్కించుకోగలడా అన్న ప్రశ్నకు బదులిస్తూ ఇంకొన్ని మ్యాచ్లు పూర్తయితే క్లారిటీ వస్తుందని అన్నాడు. ప్రస్తుతం అతడు బాగా ఆడుతున్నాడని, బ్యాటింగ్తో పాటు వికెట్ కీపింగ్ కూడా చేస్తున్నాడని చెప్పాడు. సెలెక్టర్లు పంత్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఇప్పుడే అంచనా వేయలేనని, ప్రస్తుతానికి పంత్ పూర్తి ఫిట్ గా ఉన్నాడని గంగూలీ చెప్పుకొచ్చాడు. కాగా డిసెంబర్ 2022లో పంత్ ప్రమాదానికి గురయ్యాడు. ఫలితంగా దాదాపు ఏడాదిన్నర పాటు అతడు ఆటకు దూరమయ్యాడు. ఇక రీఎంట్రీలో ఆటగాడిగా rishabh pant రాణిస్తున్నా కెప్టెన్ గా మాత్రం విజయాలు అందుకోలేకపోతున్నాడు. ఇప్పటి వరకు ఆడిన 4 మ్యాచ్లలో కేవలం ఒక్క మ్యాచ్లో మాత్రమే గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ మూడింటిలో ఓడిపోయింది. తదుపరి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ తో ఢిల్లీ తలపడనుంది.